అనుసంధానంగా కూడా చెప్పబడింది కాబట్టి ఇప్పుడు ప్రత్యేకంగా చిట్ట చివర చెప్పుకుందాం కాబట్టి అది ఇది ముఖ్యమైనటువంటి ఈ విశేషం చంద్రవంశం నుంచి. కాబట్టి ఇన్ని అద్భుతమైనటువంటి ఈ యొక్క వంశ చరిత్రాన్ని బట్టి చెప్తున్న దాంట్లో ఆ సూర్యవంశంలో మొట్టమొదట మనం చెప్పుకునేటటువంటి వ్యక్తి మహానుభావుడు ఆ శ్రీరామచంద్రుడు సూర్యవంశంలో ఆయన, చంద్రవంశంలో శ్రీకృష్ణ భగవానుడు. వీళ్ళిద్దరి గురించి చాలు జీవితం మొత్తం ఆ పరమాత్మ యొక్క దివ్య చరిత్ర చెప్పడానికి చాలదు మనకి. అయితే ఇద్దరు అవ అవతార పురుషులైనటువంటి సూర్యచంద్రాదుల యొక్క వంశంలో కూడినటువంటి నవమస్కందం అత్యంత మనోహరంగా అభివర్ణించాడు పోతన. చాలా అద్భుతంగా, అంటే వ్యాస భగవానుడు రాసినటువంటి సంస్కృత ఆ, భాగవతాన్ని తెలుగులో అనువదించేటప్పుడు ఏది తీసుకోవాలి, ఎంత తీసుకోవాలి అనేటటువంటి అద్భుతమైనటువంటి ఘట్టాలన్నీ కూడా మనకి ఇక్కడ చెప్పడం జరిగింది అని అన్నారు. అయితే ఇందులో ఈ కథలన్నీ కూడా తమ తోటి పెద్దలు పండితులు అందరూ కూడా చాలా వినుంటారు, అన్ని కథలు విన్నారు చక్కగా. అయితే ఇందులో సమయాన్ని అనుసరించి ఆ, కథని మనం క్లుప్తంగా చెప్పుకోవడానికి మాత్రమే ప్రయత్నం చేద్దామని చెప్పి చెప్తూ ఒక్కసారి ఆ, సూర్యవంశరాజుల్ని చంద్రవంశరాజుల్ని కీర్తిస్తూ ఒక శ్లోకంలో హరిశ్చంద్రో నలో రాజా పురుకుత్సః పురూరవః సగరః కార్తవీర్యాశ్చ షడేతే చక్రవర్తినః. ఎందుకంటే ఈ శ్లోకం చదివాను, ఆయన ఏమన్నారంటే, ఎవరు మన పరీక్షిత్ మహారాజు, అయ్యా ఈ సూర్యవంశ చంద్రవంశరాజుల యొక్క యదువంశము ఈ కథలు వింటే పుణ్యం వస్తుందన్నారు కదా. అంటే మన పెద్దలు ఏం చేశారంటే పెద్ద పెద్ద స్తోత్రాలు చదవకపోతే, ఉదాహరణకి నవగ్రహాల యొక్క అష్టోత్తరాలు చదవకపో చదవలేకపోతే నవగ్రహాలకు సంబంధించిన తొమ్మిది శ్లోకాలు ఉన్నాయి కదా, అవి చదువుకోండి అని అంటూ ఉంటారు పెద్దలు. అందుకని ఈ సమయంలో మన వాళ్ళు వీళ్ళని గుర్తు తెచ్చుకుని ఎవరైనా చదువుకుంటే ఇంటి దగ్గర వారి యొక్క వంశాభివృద్ధి గోత్రాభివృద్ధి కలుగుతుందని మనకి ఈ శ్లోకంలో చెప్పబడింది. కాబట్టి ఆ ఆరుగురిలో, అంటే శ్లోకంలో చెప్పబడ్డ ఆరుగురిలో హరిశ్చంద్రుడు, పురుకుత్సుడు, సగరుడు సూర్యవంశీయుడు, నలుడు, పురూరవుడు, కార్తవీర్యార్జునుడు చంద్రవంశీయుడు అని వాళ్ళని గురించి తలుచుకోమని చెప్పారు. అది మీకు విన్నవిస్తూ ఇప్పుడు నేను క్లుప్తంగా మీకు సూర్యవంశ చంద్రవంశ రాజుల యొక్క అద్భుతమైన ఒక చరిత్ర, అంటే ఒక వాళ్ళు ఎవరెవరు ఏంటి ఎక్కడి నుంచి వచ్చారు అనేటువంటి మనం వివరించుకున్నాం. ఇందులో ఇప్పుడు మనకి మొట్టమొదటి కథను కానీ మనం పరిశీలించినప్పుడు ఆ, ఒక కథ తీసుకోవాలనిపించింది. సూర్యవంశానికి చెందినటువంటి కథల్లో సుకన్య చ్యవన మహర్షి యొక్క కథను తీసుకుందాం అన్నాం. అందులో ఎందుకు తీసుకోవాలనుకున్నామంటే ఇది శ్రావణ మాసము, అమ్మవారి యొక్క పండుగ వరలక్ష్మి వ్రతం. ఇదెందుకని అన్నప్పుడు దేవీ భాగవతంలో సుకన్యాచవనుల యొక్క కథ అద్భుతంగా సమాజానికి ఉపయోగపడేటటువంటి కథ చక్కగా వర్ణింపబడింది అన్నమాట. ఇందులో ధర్మాధర్మాలు, తప్పుని సరిదిద్దుకోవడాలు, భార్య యందు భర్త, భర్త యందు భార్య, ఆ యొక్క విశేషాలన్నీ కూడా ఇందులో చెప్పడం వలన ఈ కథను మనం తీసుకోవడం జరిగిందండి అన్నారు. అయితే ఈ కథ మనం తెలుసుకుంటున్నప్పుడు దేవీ భాగవతంలో కొంచెం విస్తారంగా రాయబడిందండి. ఇందులో నిజం చెప్పాలంటే దేవీ భాగవతంలో కొంచెం విస్తారంగా రాశారు. కానీ మన భాగవతంలో మాత్రం పోతన మహర్షి గారు ఎంతవరకు అంతవరకు ఈ కథని మనకి నిక్షిప్తం చేస్తారు. ఈ కథ యొక్క ఔన్నత్యాన్ని మాత్రం అడుగుతారు. అయితే ఈ కథలో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, చ్యవన మహర్షి వృద్ధుడు, సుకన్య యవ్వనవతి. ఆవిడ ఆ మహర్షిని వివాహం చేసుకుంటుంది. అక్కడ వరకు బాగానే ఉందండి. మహాపతివ్రతగా ముసలి భర్త అయినటువంటి అతనికి చేసిన సేవ ఇందులో చాలా గొప్పది అని. ఎందుకంటే ఈ సూర్యవంశీయులు చంద్రవంశీయులు అంత ప్రసిద్ధి పొందారని అంటే వాళ్ళు ధర్మాన్ని పట్టుకున్నారు. ఆ ధర్మాన్ని పట్టుకోవడం వల్ల ఆ గొప్పతనం ఆ వంశాలకు వచ్చింది. ఈ కథలు వినడం వల్ల కూడా మనం సహజంగా మన ఇళ్లలో కూడా శుభకార్యాలు అవి జరుగుతున్నప్పుడు మీ వంశము గోత్రము ప్రవరాలు చెప్పండి అని అంటూ ఉంటారు. అలాగే వాసిష్ఠ మైత్రావరుణ మౌళి చిత్రయారుషేయ ప్రారామ్యత గోత్రోద్భవస్య అని మనం చెప్తూ ఉంటాం. అట్లాగా ఇవన్నీ మనం తెలుసుకోవడానికి మూలం ఆ సేవ ఉందే, సహధర్మచారిణిగా తన కర్తవ్య నిర్వహణ అది చాలా గొప్పదని ఈ కథను తీసుకున్నాము. మనం కథలోకి వెళ్తే అద్భుతమైన కథ. పరబ్రహ్మమునందు ఆసక్తుడైనటువంటి మనువుకి శర్యాతి అనేటటువంటి ఒక రాజు జన్మించాడు. ఆ శర్యాతి కూతురైనటువంటిదే సుకన్య. ఈ ఒక రోజుని తండ్రితో పాటు ఆ చ్యవనముని యొక్క ఆశ్రమానికి వెళ్తారు. ఆ రాజుగారు, కుమార్తె, అందరూ భటులు, సేవకులు మొత్తం అందరూ వెళ్తారు, పరివారం అంతా వెళ్తారు. అక్కడ ఒక పుట్టలో అంటే ఈ చ్యవన మహర్షి తపస్సు చేసుకుంటూ ఉంటాడు ఒక పుట్టలో. అతని యొక్క పదుల యొక్క తపస్సు యొక్క కాంతి చేత పుట్టలో నుంచి ప్రసారం అవుతుంటుంది ఆ కాంతి, దివ్యకాంతి మనకి పురాణాల్లో చెప్తుంటారు. ఉదాహరణకి సప్తఋషులు వాల్మీకి మహర్షికి రామనామతారక మంత్రాన్ని ఉపదేశించి, ఒరే అబ్బాయి ఈ తమసా నదిలో స్నానం చేసి రమ్మనని ఆ అక్కడ చెట్టు కింద కూర్చోబెట్టి ఈ మంత్రాన్ని ఉపదేశించి పఠిస్తూ ఉండంటారు. ఆయన అక్కడ పఠిస్తూ ఉంటాడు. ఆయన చుట్టూ వాల్మీకము పుట్ట వస్తుంది. ఆయన యొక్క తపస్సు కాంతి ఒకానొక కొన్ని వేల సంవత్సరాల తర్వాత గగన మార్గంలో సప్తఋషుల యొక్క మార్గాన్ని అడ్డింది అని చెప్తారు. అంటే తపస్సుకి అంత శక్తి ఉందని. ఈ పుట్టలో నుంచి కాంతి కనబడుతుంది. ఈ కాంతి చూసినటువంటి ఆవిడ ఆవిడేమనుకుందంటే మన సుకన్య కొంచెం చిన్నపిల్ల, ఏదో ఆటలు పాటలు అల్లరి చేస్తుంటారు కదా, ఇది మిడుగురు పురుగుల యొక్క జంట అనుకుని, మినుగురు పురుగులైనా సరే చంపకూడదు, కానీ ఒక జంట అనుకుని ఏం చేసిందంటే తొందరపాటుతోటి సుకన్య ఒక వాడి ముళ్ళుతో పొడిచింది. పొడిస్తే దాని యొక్క ఫలితం ఏంటంటే రాజభటులకు, అశ్వాలకి, గుర్రాలకి అందరికీ కూడా మలమూత్ర స్తంభన అయింది. అంత శక్తి, ఆ తపశ్శక్తి వాడికి మల వాళ్ళందరికీ మలమూత్ర స్పందన స్తంభన అయిపోయింది అంతా కూడా. వాళ్ళంతా చాలా బాధపడుతున్నారు ఇదంతా కూడా. అయితే దేవి భాగవతంలో అయితే శర్యాతికి అంటే తన తండ్రికి కూడా మలమూత్ర బంధన అయిందని చెప్తారు. కానీ మన భాగవతంలోకి వచ్చేటప్పటికి మాత్రం రాజభటులకు అలాగే గుర్రాలకి అశ్వాలకి అని చెప్పి చెప్తారు. అయితే రాజు చూశాడు, ఏమిటి ఈ అవస్థ, ఎందుకు వచ్చింది, అసలు ఎక్కడి నుంచి వచ్చింది ఈ అవస్థ అనేటటువంటి భావనతోటి అడిగాడు అపరాధాన్ని. ఇక్కడ గొప్పతనం ఏంటంటే సుకన్య చెప్పింది, నాన్నగారండి మీరు నన్ను ఆశ్రమానికి తీసుకెళ్లారు కదా, అక్కడ చపల చిత్తంతో అల్లరి పనితోటి ఏదో మినుగులు పురుగు అనుకుని ఒక పుల్లతోటి పొడిచాను నాన్నగారు, అది ఏమిటో మరి నాకు తెలియదు అన్నది. అందరూ అక్కడికి వచ్చారు. వచ్చి ఆ చవన మహర్షిని ప్రార్థించారు. ఆయన బయటికి వచ్చారు. ఆయన చాలా కోపదారి మహర్షి. ఆయన అడిగాడు, అయ్యా మా అమ్మాయి తప్పు చేసింది, కానీ క్షమించండి, మీరు శపించకండి అన్నాడు. అయ్యా నేనేమి శపించలేదు, నా తపస్సు అనేటటువంటి భగ్నమైనటువంటిది ఉంది కదా, ఆ భగ్నమైనటువంటి విషయము మీ అందరికీ మలమూత్రాలు బంధింపబడ్డాయి అని చెప్పి చెప్పాడు. అయితే అక్కడ సుకన్య ఏమంటుందంటే ఒక అద్భుతమైన మాట, నాన్నగారండి రాజు ఏమంటాడంటే, ఏమండి మీ మా అమ్మాయి వల్ల మీకు అపరాధం జరిగి గుడ్డివారు అయ్యారు కాబట్టి నేను చక్కటి బందిమాగదుల్ని అనేకమైనటువంటి సేవకుల్ని మీ జీవితాంతము కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తానండి, మీ జీవితానికి ఏమీ లోటు ఉండదు అని చెప్పాడు. కానీ ఆయన ఒక మాట అన్నాడు, వాళ్ళు మనసా వాచ కర్మణ ఎలా చేస్తారయ్యా, వాళ్ళు డబ్బు ఇస్తే చేస్తారు లేకపోతే లేదు అని అన్నాడు. ఒక అభివ్యక్తీకరించాడు అక్కడ. కానీ సుకన్య గొప్ప మాట అంటుంది మాట తండ్రిని, నాన్నగారండి తప్పు నేను కదా చేశాను, నేను చేసినప్పుడు నా తప్పు నేనే దిద్దుకోవాలి, అందుకని నేను ఈయన వివాహం ఆడతానండి అని అంది. అదేమిటిది, ఈయన ముసలివాడు కదా, ఆ ముసలివాడిని నువ్వు వివాహం ఆడటం ఎందుకు, ఉండు ఆయన అడుగుదామని అన్నాడు. కాదండి నా తప్పుని నేనే సరిదిద్దుకుంటానని అతన్ని వివాహం చేసుకుందండి. వివాహం చేసుకున్న తర్వాత వర్ణిస్తారు దేవి భాగవతంలో. ఇక్కడ కూడా మన పోతన భాగవతంలో ఏం చెప్తారంటే, ఒక చక్కటి పతివ్రత లక్షణంతో కోపదారి మనిషి అయినటువంటి భర్తని మనస వాచ కర్మణ పగలు రాత్రి సేవిస్తుందని చెప్తారు పోతన. కానీ అక్కడైతే దేవి భాగవతంలో ఇంకా వర్ణన ఉంటుందండి. అసలు భార్య యందు భర్త, భర్త యందు భార్య ఎలా ప్రవర్తించాలి, ఎలా సేవ చేసిందని ఆ సేవ వింటే దేవి భాగవతంలోనే మనం చద చదవాలి. సరే, ఇలా ఉంటున్న సమయంలో ఒక గొప్ప విచిత్రం జరిగిందండి.
ఈ చవన మహర్షి ఆశ్రమానికండి ఇద్దరు అశ్విని దేవతలు వచ్చారు. ఇందులో కూడా కథ మార్చారు పోతన మార్చిన వారు. ఆ కథ మనం అలా ఉంచి దేవి భాగవతం మన పోతన భాగవతాన్ని తీసుకుందాం. ఈ అశ్విని దేవతలు వచ్చి వాళ్ళకి యాగంలో సోమరసాన్ని అంటే.